గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది, ఆలున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న సిన్నగున్నయా గల్లీ.
ఆ దొర వచ్చినా నీకోసం పళ్ళెం పెట్టే ఉంచిన. దా కూకో కూకో కూకో.
నాకన్నా ఫస్ట్ ఎలా కొట్టిరు నేను.
ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన లోకల్ పందులు లెక్క ఏం మంచిగా తింటారా? పందులు, కుక్కలు, నక్కలు, బర్రెలు, గొర్రెలు ఎన్ని అన్నా గిన్నెలు ఒక్క మెతుకు లేకుండా తింటారన్న ముచ్చట నాకు తెలుసులే. తినురి, బిర్రగా తినుర్రి, బయట బలాతో తిరగాలి కదా.
పప్పు మంచిగా ఉంది అలా.
ఆ ముగ్గురికి ఇరవై సంవత్సరాలు దాటినాయి. ఈ సంపాదించిన ధైర్యంగా చెప్పుకున్నందుకు ఏమన్నా ఉన్నాదిరా? బగ్గ బీరు దాకి పెంచిన బాడీలు తప్ప. రే, నాకు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒకడు మా అయ్యను మోసం చేసి ఉన్న ఎకరం పొలం కొట్టేసిండు. తినడానికి తిండి లేదు, నిలువ నీడలేని పరిస్థితుల నేను వేరే వాళ్ళ పొలంలో పనిచేసి రెండు ఎకరాలు సంపాదించిన. మీ తాతను, మీ నాయనమ్మను, మీ అమ్మను నా కాళ్ళ మీద పోషించిండ్రా. అంతెందుకు, ఇప్పుడు మీరు తింటున్న గా మెతుకులు కూడా గా పొలంలోకి వెళ్ళి వచ్చినాయి. ఏం పాపం అంటిందో ఏమో గాని గా పొలం వీడు తప్ప అన్నీ దూరం అయిపోయినాయిరా.
బాగా వదలవా?
ఈ బల్బ్ మాటలే వద్దు మరి, నేను కాకపోతే నువ్వు పోతావరా? ఎక్కడి బట్ట బాగా దొరికినా నాకు మీరు.
అవులగా నువ్వు
ఇవాళ మన ఫోటో స్టూడియో భాష అని పెళ్లి భారత్ తీస్తురంటరా.
ముప్పై వేల రూపాయలు ఫుల్ బాటిల్ మాల పెడుతురట్రా.
ముప్పై వేలా? కొంగు ఫోటో స్టూడియో మొత్తం అయినా పదివేలు రావు వారానికి.
అలా తయారు పెడుతురట్రా. మీదికెళ్ళి ప్యాషన్ బండి కూడా ఒప్పుకురట. ఏమో మా తేడుందో నాకేం పెడుతుందో.
నాకు అర్థమైందిరా, ఈ బాడీ పెయిన్లు పోవాలంటే బగ్గ నాకెగరాలి కానీ భరత.
అమ్మ ఎంత ఓపిక తెచ్చుకొని పని చేస్తున్నా, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది ఏంద్రా.
చెయ్యండ్రా చెయ్యండ్రి, పనులు చేయండి. మొత్తం ఓపికలేని పరగాలు తయారైపోతున్నారు.
ఏమంటావేమే?
మిమ్మల్ని ఏమంటలేను దొరా, ఇవాళ రేపటి పోరగాళ్ళని అంటున్నా. నెలంతా పని చేస్తే ముప్పయో తారీఖు పక్కా జీతం వస్తుందని తెలిసినా ముప్పై రోజులు పని చేసేందుకు ఓపిక లేకుండా కింద మీద అవుతుండ్రు. అప్పు సప్పు చేసి ఆనికాలు ఈనికాలు పట్టుకొని వ్యవసాయం చేస్తే ఆరు నెలలు అయినాక ఆ పంట చేతికి వస్తుందో రాదో తెలియదు మాకు. మాకున్న ఓపికలా జర్రన్నా మీకు ఓపిక ఉండాలి కదరా. మా ఎడ్డి బతుకులు ఎప్పుడు బాగుపడతాయి పో. అందరు అంటారు రైతే రాజు రైతే రాజు అని. ఈ దేశంలో రైతు తప్ప అందరు రాజులే.
ఓరు మల్లిగా, ఆ గొర్రెలు ఇటు పడు, ఇటు పట్టు.
ఇంకా జస్ట్ మాట్లాడితే మంచోళ్ళని చేసేటట్టు ఉండేంద్రా నాయన ఈ తాత మనల్ని.
అన్నా, లిప్స్టిక్ స్పాయిలర్ లింగం మాట్లాడుతున్నా.
ఈగినావు అని చెప్పు.
ఏం లేదన్నా, ఇవాళ రాత్రి భాషణ భరత్లా మాకు మా పోరగాళ్ళకి థమ్స్ అప్ ఇప్పి అన్నా.
ఏ ఫోన్ పెట్టారా నువ్వు?
అన్నా అన్నా అన్నా, అట్లా అనకన్నా, రోజు నీ ఫోటో వాట్సాప్ స్టేటస్ పెడతా అన్నా.
వద్దురా నాయన, వచ్చేయ్.
మామా మొత్తం వాళ్ళ చుట్టాలే ఎగురుతురు మామ ఆడ.
అరే అల్లుళ్ళు, సుక్క పడితే అందరు చుట్టాలేరా. పారా పోదాం, ఎంజాయ్ చేద్దాం.
Nikhil, Nikhil,
వాడే దగడు మునగాళ్ళకే వీడు.
ఆపు రాపు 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 మామా.
అల్లుడు
నేను డైలాగ్ చెప్తా మామా. రైట్. పోరగాని చేతులు ఉంటది పలక, పోరగాని చేతులు ఉంటది పలక, ఆన్లైన్ రావే నా శిలక.
ఆపు రాపు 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 ఆపు మావా.
అల్లుడు
నీ మీద నేను డైలాగ్ చెప్తా మావా.
ఆకాశంలో ఉంటే చందమామ, ఆకాశంలో ఉంటే చందమామ,
మా గుండెల్లో ఉంటాడు అంజమామా.
నీ అవ్వ డాన్స్ చేయబట్టి ఇంతసేపు అవుతుంది, ఒక్కలొల్లు కూడా అవుతలేదు. తాగిర్రు అసలు అన్నోళ్ళు.
రైట్ మామా, బాజీ అని పెళ్లికి మేమిద్దరం డాన్స్ ఆడతాం మామా.
అల్లుడు ఏ ఎంజాయ్ రా.
పాడండి.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే.
D J D J.
ఏ మైగాన్ పతంగ్ తెంపినా తెంపినా
మామా, నిన్న పతంగ కోసిండు మామా.
అరే పతంగ వచ్చినవారా? అరే మై ఇంకోటి ఎగిరేరా.
నువ్వేంది మామా ఇంకోటి ఎట్లా ఎగిరేస్తావు మామా? అరే నువ్వు పతంగి ఇచ్చేదాకా ఉరికేవా ఇచ్చేదాకా చెప్తున్నా కదా, జరుగురా పాషి. నేను నేనే కూర్చుంటా, కారు ఎట్లా కలుగుతావు నేను కూడా చూస్తాను. అది పతంగ తెచ్చి నువ్వు ఇక్కడే కూర్చోరా, నేనే కూర్చుంటా.
నువ్వు ఈయన కూర్చోరా. అరే నువ్వు బండి మీదకి తీసుకోపోరా.
అరే టింకుగా ఫుల్ తాగి స్వింగులలో గెలికినావు అనుకో, తెల్లార వరకు ఊర్లో ఫేమస్ అవుతారు. అమ్మతోడే చెప్తున్నా నీకు.
అరే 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 మైకా ఏం చిల్లర లొల్లిరా ఇది, నర్మిట్ల బరా తప్పి.
అరే బాషి, నీ మీద నాకు ప్రేమ ఉందిరా. మేమిద్దరం ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకుని పతంగ ఎగిరేసినాం. ప్రేమతో పతంగ ఎగిరేస్తుంటే కట్ చేసిండు. మరి కోసినాడు గమనం ఉండాలా? నేను మనగాని పతంగ కోసినా అని గట్టిగా కొట్టిండు, నా ఇజ్జత్ పోయింది. మైగాని పతంగ కోయలే అని చెప్పాను, నేను ఇక్కడికి వెళ్ళిపోతా.
అరే బరాత్ల పతంగులు ఎగిరేచుడు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏందే మామా?
అరే గంతేరా, ఏం చేయమంటా నేను? అరే ఈయన కూర్చోరా నువ్వు.
అరే నువ్వు పతంగ కోసినావారా?
అవునరా మైగాని పతంగ్ కోసినా.
పోరా నువ్వు, ఇక్కడ దాపరమైనా నువ్వు. అరే మీరు కూడా పోరా పోరా.
సార్ నన్ను వెళ్ళిపోమన్నాను.
అవునరా వెళ్ళిపోమన్నా.
డీజిల్కి నన్ను వెళ్ళిపోమన్నాను.
అవునరా డీజే లెక్క నేను వెళ్ళిపోమన్నా, వెళ్ళిపో.
బొక్కగాడు ఇయ్యాల పెళ్లి చేసుకొని నన్ను డీజిల్ ఎక్కి వెళ్ళిపోమంటావు నువ్వు? పెళ్లి కూతురు పక్కన గమ్మున కార్లో కూర్చోక నీకు ఈడు ఏం పనిరా నీకు? ఈడు ఏం పనిరా నీకు? చెప్తున్నా కదా, మూడు నెలల దాకా ఈ ముక్కు నొప్పి పెట్టకపోతే నన్ను అడుగు మావా.
తల కొంచెం లెఫ్ట్ కన్నా కిందికి, కొంచెం స్మైల్.
అమ్మా ఆ భాష అనుకో ఛాయ్ తీసుకొచ్చి
పెట్టి మంచిగానే వస్తుంది.
అవురా, నిన్ననే అయిందామా నీ పెళ్ళి? నీ పెళ్ళాం అప్పుడే ముక్కు కొట్టినాదిరా.
అది కొట్టినా మంచిగుండు. నిన్న రాత్రి నీ వేరల్లుడు మైగాడు వాళ్ళ కొట్టిండు.
మైగాడ నీకేమైనా తెలివి ఉన్నదిరా? గాలని పిలుస్తారా ఎవడన్నా బారాత్కు?
నేను ఎందుకు పిలుస్తానే, నేను ఎందుకు పిలుస్తా? మందు ఉందని తెలియంగానే మరి బాసిగాడు పిలిచిండా లేదా అన్న సోయి లేకుండా వచ్చిర్రు, తాగిరు. మరి తాగిన వాళ్ళ మంచిగా ఉన్నారా? తొలి వేసిర్రు, ముక్కు వాళ్ళ పుట్టిరు. నొప్పి
తాగు తాగు చా తాగు.
ఇంకోసారి మా మైబావ గురించి ఏమన్నా అన్నావు అనుకో, కెమెరా తీసి నోట్లో కుక్కుతా. గమ్మున తాగేసి.
మా చెల్ల కలపడు చెడబుట్టిండ్రా వీడు మైగాడు, అన్ని గలీజ్ పనులు చేస్తున్నాడు.
అంటే జర మంచోడే కానీ.
సిగ్గునాదిరా నీకేమన్నా? ఓదికు ముఖ్య వాళ్ళ కొట్టినట్టు మళ్ళా మంచిదంటావు. అగో వచ్చిండు చూడు దొర.